మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఫిబ్రవరి 21 నుండి 24 వరకు జరగనుంది. వనదేవతల జాతరగా లక్షలాది మంది తరలివచ్చే సమ్మక్క సారలమ్మ జాతర రెండేళ్లకు ఒకమారు తెలంగాణ ప్రజలు జరుపుకునే అతిపెద్ద జాతర. మేడారం జాతర తర్వాత మినీ మేడారంగా కొలువబడే గోదావరిఖనిలోని గోదావరి నది తీరాన జరిగే సమ్మక్క సారలమ్మ జాతర అంత గొప్పగా జరుగుతుంది. మేడారంలో రెండేళ్లకు ఒకసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు సింగరేణి కార్మికులు భారీగా తరలి వెళ్తుండటం, ఉత్పత్తి ఆటంకం కలగటంతో సింగరేణి యాజమాన్యం గోదావరి నది తీరాన సమ్మక్క సారలమ్మ జాతరను ఏర్పాటు చేసింది. అప్పటి నుండి మినీ మేడారం జాతరగా పిలువబడుతూ దాదాపు 5 లక్షల మంది భక్తులు సమ్మక్క సారలమ్మకు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. సింగరేణి కార్మికులు సైతం ఇక్కడే మొక్కులు చెల్లించుకోవడంతో గైర్హాజరు శాతం కూడా తగ్గటం, ఉత్పత్తికి ఆటంకం లేకుండా సమ్మక్క సారలమ్మ జాతర సజావుగా సాగుతూ వస్తుంది. గోదావరి నదీ తీరాన జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు Singareni, NTPC, municipal corporation, RFCL తోడవడంతో సమ్మక్క సారలమ్మలకు పర్మనెంట్గా గద్దెలను కట్టించి చుట్టూ గ్రిల్స్ని ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రతి సంవత్సరం అన్ని సౌకర్యాలు కల్పిస్తూ వస్తున్నారు. అయితే జాతర సమయం దగ్గర పడుతుండటంతో సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో ఉన్న డంపింగ్ యార్డ్ను తరలించి జాతర ప్రాంగణం అంతా శుభ్రం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే జాతరకు వెళ్లే సీసీ రోడ్డు సగం వరకు వేసి వదిలేసిన పిదప ఆ రోడ్డును కూడా పూర్తి చేయాల్సిన అవసరం జాతర కమిటీ అధికారులపై ఉంది. కాగా సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్తో ఒకసారి, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో ఒకసారి సమావేశం కావటం జరిగిందని, జాతర ప్రాంగణంలోనూ చేపట్టాల్సిన పనులను ఆయా అధికారులకు అప్పగించడం జరిగిందన్నారు. సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, మున్సిపల్ సంస్థలు జాతర ప్రాంగణంలో చేపట్టాల్సిన పనులను ఆలస్యం చేయకుండా త్వరితగతిన చేపట్టాలని కోరారు.
ఏర్పాట్ల కొరకై కలెక్టర్ గారు 9/1/2024 రోజున కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. వారికి ఇక్కడ ఏమేమి సౌకర్యాలు కావాలనో అన్ని సౌకర్యాల కోసం మేము అప్పీల్ చేయడం జరిగింది. వాటిని ఎవరెవరు ఏం పని చేయాలని కూడా నిన్నటి వరకే అందరికీ మినిట్స్తో పాటు పనులు అన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక్కడ లోకల్గా కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి అన్ని పనులు చేస్తామని చెప్పిండ్రు. కమిషనర్ గారు కూడా హామీ ఇచ్చిండ్రు. ఈ 2-3 రోజుల్లో బహుశా మళ్ళీ కోఆర్డినేషన్ మీటింగ్ ఉంటుంది. ఇక్కడ మినిట్స్లో ఉన్న ప్రతి పనిని ఎవరికి సంబంధించిన వారు దయచేసి ముందుగా చేసినట్టయితే ఎలాంటి ఇబ్బంది జరగదని కోరుకుంటున్నాం. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాతర కమిటీ తరఫున తప్పకుండా అన్ని పనులు అయ్యే విధంగా మేము చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. అందరినీ అన్ని సంస్థలను, ఎన్టీపీసీ యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం, నగరపాలక సంస్థ, ఆర్ఎఫ్సిఎల్ 4 సంస్థలు కూడా ముందుకు రావడం జరిగింది. వారికి ఇచ్చిన మినిట్స్ కనీసం 10 రోజుల ముందు పనులు చేసి మాకు అప్పచెప్పాలని వారిని మరీ మరీ కోరుకుంటున్నాం.
కాసేపు విరామం.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
చీరలపై భారీ ఆఫర్లు. 100 రూపాయలకే సింథటిక్ చీర 5 మీటర్లు, 150 రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, 199 రూపాయలకే రిమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, 400 రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, 600 రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, 1600 రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు అంబోస్ పట్టు చీరలు, 2000 రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, 3000 రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, 4000 రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.